హైదరాబాద్ నగరానికి సంబంధించి telangana రాష్ట్ర రాజధాని అయినటువంటి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను కాపాడుతూ పెరుగుతున్నటువంటి అర్బనైజేషన్కు అనుగుణంగా భవిష్యత్ తరాలకు ఒక ప్రణాళిక చేసుకొని దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన శంకుస్థాపనలు ప్రారంభం చేసుకుంటున్నటువంటి కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి పట్టణ ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బందులు ఉండొద్దు అనేటువంటి పరిస్థితులల్లా రింగ్ రోడ్డు లోపల ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒకే తాటి మీదకి తెచ్చి సమస్యల్ని పరిష్కరించాలనే సంకల్పంతో వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి హైదరాబాద్ జిల్లా పక్షాన ఒకసారి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వేదిక మీద ఉన్న ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రి సోదరుడు శ్రీధర్ బాబు గారు, అరికెపూడి గాంధీ గారు, స్థానిక శాసనసభ్యులు సభాధ్యక్షులు దానం నాగేందర్ అన్న గారు, గౌరవ ఎమ్మెల్సీలు, గౌరవ స్థానిక కాంగ్రెస్ నాయకులు, అధికార లేదా అధికారులు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ఇక్కడికి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఎట్లుంటుందని ఒక చిన్న అంశాన్ని మీ దృష్టికి తీసుకొస్తాం. telangana రాకముందు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఉండే సమస్య, telangana వస్తే అన్ని సమస్యలు పరిష్కరించుకుంటామనేటువంటి పరిస్థితుల్లో ప్రాంతీయ పార్టీ అధికారంలోకి వచ్చిన పార్టీ హైదరాబాద్లో ఉన్నటువంటి కనీసం రాజ్భవన్ దగ్గర లేదా ఆర్టీఓ కార్యాలయం దగ్గర అటువంటి విధంగా ఉన్నటువంటి నూట నలభై ఒక్క వాటర్ లాగింగ్ సెంటర్స్ను గుర్తించి వర్షం వస్తే బండ్లు జామ్ కావాల్సిందే తప్ప ఎన్నడూ వాటి పరిష్కారానికి ఆలోచన చేయనటువంటి పరిస్థితులల్లో ముఖ్యమంత్రి గారు స్వయంగా ఒక ఆలోచన చేసి అటువంటి హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి నూట నలభై ఒక్క లాగింగ్ కేంద్రాలను అండర్ గ్రౌండ్ లోపల వాటర్ను తీసుకొని వెళ్ళి ఆనాడు రోడ్ల మీదకి వర్షం రాకుండా, వర్షం వస్తే నీటి నిల్వలు రాకుండా తాత్కాలికంగా సంపులన్నీ కట్టి వాటిని అవసరమైతే తిరిగి డ్రైనేజీకి పంపే విధంగా ఏర్పాటు చేసినటువంటి ఒక ఆలోచనకు సంబంధించి ఏ విధంగా ఆలోచన అంటే స్పార్క్ ఎట్లా వస్తుంది అనేటువంటి మాటకి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు హైదరాబాద్ సంబంధించి దాదాపు ఆరు వందల ఎంజీడీ వాటర్ అవి కూడా ఆనాడు కృష్ణా గోదావరి దగ్గర phase one, phase two, phase three ఏదైనా కూడా కావచ్చు, మన ప్రభుత్వాలు తెచ్చినవి తప్ప పది సంవత్సరాల ఒక నీటి చుక్క కూడా హైదరాబాద్కు రాలేదు, ఎవరు తెచ్చే ప్రయత్నం చేయలేదనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఈరోజు ఎస్టీపీలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర వాటర్ స్టోరేజ్ సంబంధించినటువంటి ట్యాంక్స్ నిర్మాణం కావచ్చు, అన్ని రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు మేము కూడా కొంత ప్రజాప్రతినిధుల బృందంగా అధికారులతో కలిసి సీఓలకు వెళ్ళిన ముఖ్యమంత్రి గారి ఆలోచన మూసికి సంబంధించిన ఆ ప్రాంత ప్రజల యొక్క జీవిత స్థితిగతులు మెరుగుపరచాలి, వాళ్ళందరినీ అభివృద్ధి బాటలో జనజీవన స్రవంతిలో కలిసి మిగతా ప్రజల్లాగా బతకాలి, మురుగు కంపల్లో ఎందుకు ఉండాలని ఆలోచనతో ఒక కార్యక్రమం తీసుకుంటే గతంలో మాటలకే పరిమితమై మూసీ అభివృద్ధికి కాంగ్రెస్ నుంచి పోయిన శాసనసభ్యులు చైర్మన్ చేసుకొని ప్రకటనలకే పరిమితమైతే ఈరోజు వ్యవస్థలో ప్రత్యక్షంగా అమలు చేసి చూపెట్టాలని ప్రయత్నం చేస్తే అనేకమైన అభ్యంతరాలు పెడతా ఉన్నారు. ఈరోజు వాటర్ ఉన్నటువంటి అది అమెరికాలో కావచ్చు, లేదా లండన్లోనో థేమ్స్ కావచ్చు, లేదా ఇంకెక్కడ ఉన్నా మన పక్కన గుజరాత్లో సబర్మతి కావచ్చు, అనేక జాగాల్లో ఆ విధంగా అభివృద్ధి చెందింది. అదే అభివృద్ధి మూసి కూడా చేయాలని తలంపిస్తుంటే అనేక రకమైన అవాంతరాలు వస్తున్నాయి. కానీ నిజంగా కూడా భవిష్యత్తులో ఇలా బాపు ఘాట్ దాకా తీసుకునే కార్యక్రమం, దాని తరుపతి నల్గొండ జిల్లాలో ఉండేటటువంటి అక్కడి దాకా తీసుకునే కార్యక్రమం ద్వారా హైదరాబాద్ పాత నగరము కొత్త నగరం అని తేడా లేకుండా telangana దేశంలోనే ప్రపంచంలో హైదరాబాద్ నగరానికి ఒక స్థానం వచ్చే అవకాశం ఉందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ వేదిక ద్వారా ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంటు సభ్యుడిగా కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు ఈ హైదరాబాద్ అనేది ఒక lakes and rock city, archaeology మినిస్టర్గా టూరిజం మినిస్టర్గా ఉండే ఈ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కి సంబంధించి హైదరాబాద్ సంబంధించి ఒక్క రూపాయి కూడా నిధులు తీసుకురాకుండా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించకుండా అనేక సందర్భాల్లో ప్రభుత్వం తరఫున విజ్ఞాపనలు ఇచ్చినా కూడా హైదరాబాద్ పైన నిర్లక్ష్యం జరుగుతూ రాజకీయపరమైన చర్యలకు ప్రభుత్వాన్ని విమర్శించడానికి పరిమితం అవుతా ఉన్నారు. ఇది వాస్తవాన్ని ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా హైదరాబాద్ సంబంధించి బ్రాండ్ ఇమేజ్ అంటే ఒక ఏదో మౌలిక సదుపాయాలే కాదు, ఈరోజు పట్టణ ప్రజలు ఢిల్లీలో ఏ విధమైన సమస్య ఎదుర్కొంటున్నారో అటువంటి సమస్య హైదరాబాద్కు రావద్దని ఒక ఈవీ పాలసీ తీసుకొచ్చి పరిమితమైన సంఖ్యలో కాదు, రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి దాకా హైదరాబాద్లో ఈవీ వెహికల్స్ అన్ని కూడా కొనుగోలు చేసే ఫ్రీ ట్యాక్స్, రోడ్ ట్యాక్స్, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ట్యాక్స్ తీసేయడం జరిగింది. అంతేకాదు హైదరాబాద్ నగరంలో రవాణా శాఖ తరఫున ఆర్టీసీ తరఫున నడిచే అన్ని బస్సులను కూడా ఈవీ బస్సులుగా అసలు యాక్చువల్గా మ్యానుఫ్యాక్చర్ సప్లై చేస్తే ఇప్పటికే అమలు చేసేది ఉండే, కానీ మ్యానుఫ్యాక్చర్స్ ఇబ్బంది ఉంది కాబట్టి దశల వారీగా హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన మేరకు హైదరాబాద్ కాలుష్య రహితంగా అయ్యాల ఢిల్లీలో పాఠశాలలు బంద్ చేసుకునేటువంటి పరిస్థితి నుంచి మనకు మనమే రక్షించుకోవడానికి, పర్యావరణాన్ని రక్షించుకోవడానికి ఈవీ పాలసీ కూడా తీసుకొచ్చి ప్రజలందరితో ప్రశంసించబడుతున్న ప్రభుత్వంగా ఈరోజు అర్బనైజేషన్, రూరల్ అన్ని సమకాలీన అభివృద్ధి విధంగా తీసుకుపోయే ప్రణాళికతో హైదరాబాద్లో ఇన్ని, హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఇన్ని పనులు శంకుస్థాపన చేస్తున్న మీకు మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు హైదరాబాద్ ప్రజలందరి పక్షాన. దయచేసి అందరూ కూడా ప్రజలు ఈ జరుగుతున్న వాస్తవాన్ని, అభివృద్ధి మీ కళ్ళ కనబడుతున్నటువంటి క్షేత్రస్థాయిలో చర్చ చేసి ప్రభుత్వం చేస్తున్నటువంటి అంశాన్ని ప్రశంసించే విధంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.